నరకాసురుడు ఏ యుగానికి చెందినవాడు? తల్లిదండ్రులు ఎవరు? ఎవరి చేత వధింపబడ్డాడు? మహావిష్ణువు యజ్ఞ వారాహావతార కాలంలో భూమిని తన కోరపై దాల్చిన సందర్భంగా ఆయన ఆమెకు పుత్రదానం చేశాడు. భూమి కుమారుడు గనుక ఇతనిని భౌమి అని కూడా పిలుస్తారు. కానీ ఇతని చరిత్ర ద్వాపర యుగానికి మాత్రమే పరివ్యాప్తమైనది. సతీదేవి యొక్క శరీర భాగాలు 18 చోట్లకు విసిరివేయబడ్డాయట. అందులో ఒక భాగం పడిన ప్రదేశాన్ని కామరూపదేశమంటారు. అదే నేటి అస్సాం. అది నరకాసురుని రాజ్యంగా చెప్పబడుతుంది. ప్రాగ్జ్యోతిషపురం అతని రాజధాని. అమ్మవారి అష్టదశ పీఠాలలో అదొక పీఠం. అందువల్లే నరకుడు కాముత్వం తీరని దాహంగా ప్రవర్తించి తుదకు శ్రీకృష్ణస్వామి చేతిలో మరణించాడు. satyabhama కూడా అతనితో యుద్ధం చేసింది, కానీ చంపలేదు. నరకుడు భూదేవి వలన ఆమె చేతిలోనే మరణిస్తానని వరం గ్రహించినట్లవుతుంది. కనుక భూస్వరూపిణి అయిన satyabhama చేతిలో మరణించినట్లుగా కథలు ఉన్నాయి. కానీ భాగవతం స్పష్టంగా శ్రీకృష్ణుడే వధించినట్లు చెప్పింది.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.